పేరు నేవలసిందా?
బాబు శ్రీ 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 సీతారామాంజనేయ తీర్థ మహోత్సవ సందర్భంగా ఎడ్ల బండ్ల పోటీలకు విరాళాలు ఇచ్చిన దాతల పేర్లు. మూడవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు రాజు అప్పలనాయుడు పిఎసిఎస్ ఎక్స్ డైరెక్టర్ మూడు వేలు, రాజు ఎర్రనాయుడు జ్ఞాపకార్థం కుమారులు రెండు వేలు, సుందరపు రామనాయుడు వెయ్యి రూపాయలు, సేనాపతి నాగరాజు వెయ్యి రూపాయలు, సోమార అప్పలకొండ జ్ఞాపకార్థం కుమారుడు అప్పలనాయుడు వెయ్యి రూపాయలు, సోమార వీధి కుటుంబాలు వెయ్యి రూపాయలు. అలాగే నాలుగో బహుమతి ఆర్థిక సహాయం చేసేవారు దాడి ఏకినాయుడు సర్పంచ్ చౌడవాడ వారి సౌజన్యంతో ఎనిమిది వేల రూపాయలు. అలాగే ఐదవ బహుమతి ఏడు వేల రూపాయలు కిందివారి కుటుంబాలు, గంగుమల వారి కుటుంబాలు, బంధువారి కుటుంబాలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అలాగే ఆరవ బహుమతి ఆరు వేల రూపాయలు కుంచావారి వీధి కుటుంబాలు రెండు వేల ఐదు వందలు, త్రిశూలం వారి వీధి కుటుంబాలు రెండు వేలు, పడాల వారి వీధి కుటుంబాలు పదిహేను వందలు. అలాగే ఏడవ బహుమతి ఆర్థిక సహాయం చేసేవారు జీవి పరదేశి జీవి అప్పలకొండ లేటు బాబురావు వారి కుమారులు జీవి అప్పారావు, జీవి బాబురావు, జీవి అప్పలకొండ దత్తు వీళ్ళు కలిపి ఐదు వేల ఐదు వందలు. అలాగే ఎనిమిదవ బహుమతి ఆర్థిక సహాయం చేసేవారు త్రిశూలం శ్రీనివాసరావు సనా పప్పారావు ఐదు వేల రూపాయలు. తొమ్మిదవ బహుమతి ఆర్థిక సహాయం చేసేవారు కుంతా పైతల్లి జ్ఞాపకార్థం కుమారులు తాతబాబు అప్పారావు రెండు వేల రూపాయలు, కోట చిన్నుబాబు రెండు వేల రూపాయలు కలిపి నాలుగు నాలుగు వేల రూపాయలు. అలాగే పదవ బహుమతి ఆర్థిక సహాయం చేసేవారు మూడు వేల ఐదు వందలు కోటంశెట్టి శ్రీనివాసరావు. అలాగే పదకొండవ బహుమతి ఆర్థిక సహాయం చేసేవారు కోటంశెట్టి వీధి కుటుంబాలు.
దాంతో పడితే బాగా తిరిగిపోరా.